రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy సంచలన వ్యాఖ్యలు చేశాడు జర్నలిస్టులను ఉద్దేశించి. సో ఈ జర్నలిస్టుల విషయంలో అసలు జర్నలిస్ట్ అంటే ఎవరు, దానికి ఒక డెఫినేషన్ ఇవ్వండి. మీ మీడియా సంఘాలు ఏవైతే ఉన్నాయో, జర్నలిస్ట్ సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఒక లిస్టుని తీసుకుని రారి, వాళ్ళనే జర్నలిస్ట్గా ప్రకటిస్తాం, వాళ్ళనే పరిగణిస్తాం, మిగతా వాళ్ళందరూ కూడా క్రిమినల్గా పరిగణిస్తామని చెప్పేసి చాలా ఘాటు వ్యాఖ్యలు అయితే చేసిండు. ముందుగా revanth reddy గారు ఏం మాట్లాడిండో విన్న తర్వాత దాని తర్వాత దాని వెనకాల ఉన్నటువంటి వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. ముందుగా revanth reddy గారు ఏమన్నారు వినండి.
ఎవరు పడితే వాడు ఏదో ఒకటి పెట్టుకొని మమ్మల్ని ఇష్ట రాజ్యంగా అధ్యక్ష, ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష. రక్తం మరుగుతుంది. ఏంది భాష అది అధ్యక్ష? కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులా అని నేను వాళ్ళని అడగదలుచుకున్నా అధ్యక్ష. మీకు భార్య బిడ్డలు లేరా? తల్లిదండ్రులు లేరా? మీ అమ్మనో నీ చెల్లినో నీ భార్యనో ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఇంటవా అని నేను అడుగుతున్నా. ట్విట్టర్లో పెట్టినోని అరెస్టును ఖండించినోని, నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది కానీ నీకు ఒక ఆడపిల్లను అవమానిస్తుంటే.
రైట్, ఈ విషయంలో అంటే బూతులు మాట్లాడుతూ వ్యక్తిగత దూషణకు దిగుతున్నట్టు దిగుతున్నారని చెప్పేసి revanth reddy గారు ఏదైతే ఆరోపిస్తున్నారో ఆ విషయంలో revanth reddy గారితో ఖచ్చితంగా ఏకీభవిస్తున్నాం. చాలామంది బూతులు వాడని నికార్సైన జర్నలిస్టులం. ఇక బూతులు వాడేటోళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత తక్కువ అంత మంచిది. బురదలో పందులు వాళ్ళు ముట్టుకుంటే మన మీదనే బురద పడుతుంది. ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారికి ఫస్ట్ revanth reddy గారికి అట్లాగే రాష్ట్ర ప్రజానీకానికి ఒక విషయం గుర్తు చేయదలుచుకున్నా, అది గుర్తు చేసిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడతా. ఐఆర్ ముఖ్యమంత్రి revanth reddy గారు ఇది సర్టిఫైడ్ జర్నలిస్టులే కావాలి, సెటిలై సర్టిఫైడ్ జర్నలిస్టులే వార్తలు రాయాలి, మిగతా వాళ్ళందరినీ ఏకి పారేస్తామంటే మరి మీరు అధికారంలోకి రావడానికి పనిచేసిన వాళ్ళంతా సర్టిఫైడ్ జర్నలిస్టులేనా? గత పాలకులు, గత దుర్మార్గపు పాలన చేసినటువంటి గత దరిద్రపు కొట్టు పాలకులు గద్దె దిగడానికి ప్రయత్నం చేసింది ప్రతి ఒక్క జర్నలిస్టు. సర్టిఫైడ్ జర్నలిస్టా ఏ జర్నలిస్టా తర్వాత విషయం. సో ప్రతి ఒక్క యూట్యూబరే, ప్రతి ఒక్క సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరే గత ప్రభుత్వం గద్దె దిగిపోవడానికి ఎనలేని కృషి చేసిరు. ఆయనను కుర్చీలకి వెళ్ళి మేము కిందికి దించితేనే బీజేపీల కంటే ముందుగా నువ్వు కుర్చీ ఎక్కి కూర్చున్నావు. ఆ పాలన వద్దు అని చెప్పేసి కోరుకున్నాం, ఆ పాలన ఓటినాం. మేము వద్దు అనుకున్న పాలన పోయింది, కానీ మేము కోరుకున్న పాలన వచ్చిందా లేదా అంటే ఇంకా క్లారిటీ రాలేదు. బీఆర్ఎస్ పాలన వద్దు, కేసీఆర్ నిరంకుశత్వ నియంతృత్వ పాలన వద్దు అని చెప్పేసి దించేసినాం, అంతలో సక్సెస్ అయినాం. కానీ మేము అనుకున్న పూర్తిస్థాయి పరిపాలన వచ్చిందా అంటే ఇంకా కూడా క్లారిటీ లేదు. ఏడాదిన్నర గడుస్తుంది. మీరు ఇంకా జర్నలిస్టుల విషయంలో ఇంకా క్లారిటీకి రాలేదు. లిస్ట్ ఇయ్యి, ఏంది ప్రభుత్వమే లిస్ట్ చేయండి, మీరే డిసైడ్ చేయండి ఎవరు జర్నలిస్ట్ ఎవరు కాదని.
భావ ప్రకటన స్వేచ్ఛ ప్రతి ఒక్కడికి ఉంది. బూతులు మాట్లాడిన వాని మీద చర్యలు తీసుకోండి, బొక్కల చూసేరు ఎవ్వడు, ఏ సంఘాలు కూడా అడ్డుపడే మీకు. కానీ ఈ లిస్టుల పేరుతోటి, జర్నలిస్టుల సంఘాల పేరుతోటి సంఘానికి నచ్చినోడు కొంతమంది లిస్టుల పేర్లు పెడతారు, కొంతమంది నచ్చినోని పెట్టరు. ఇండిపెండెంట్గా నాలాగా కొట్లాడే చాలామంది జర్నలిస్టులు ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో. ఏ సంఘాలతో అనుబంధం లేకుండా, ఆ సంఘాలలో కూడా అనేక రాజకీయాలు నడుస్తాయి కాబట్టి ఆ సంఘాలతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా వాళ్ళకు తోచింది, వాళ్ళు చేయగలిగింది, వాళ్ళ శక్తి మేర వాళ్ళు వార్తలను ప్రసారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వ పథకాలని ప్రజలను తీసుకుపోతున్నారు, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్నారు. ఇట్లా ప్రభుత్వానికి ప్రజలకు మధ్యగా వారధిగా నిలుస్తున్నారు నాలాంటి అనేక మంది జర్నలిస్టులు. ఇక నువ్వు సంఘాల పేరుతో లిస్ట్ తీసుకురారి, జ జర్నలిస్టులకు ఎవరో డెఫినేషన్ ఇయ్యరంటే వాళ్ళు ఏమని ఇస్తారు? అక్రిడేటెడ్ జర్నలిస్టులే కావాలంటే అక్రిడేషన్ ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ ఉంటే వానికి అక్రిడేషన్ వస్తుంది. ఇలా డిపిఆర్ఓలకు ఐఎన్పిఆర్లో ఎవడో ఓ అధికారులకి ఇంత నడిపిస్తే వ్యవస్థ వాళ్ళకి అక్రిడేషన్లు వస్తున్నాయి, పెద్ద విషయం కాదు. అక్రిడేషన్ ఉన్న ప్రతి ఒడు వాడే జర్నలిస్టు, మీతోడు కాదు అని అంటే ఎట్లా? Accredited card is not a certified, not a certified copy, not a certificate for journalist, it's just a benefit card for a journalist. Ration కార్డులు ఎట్లనో ఇంకో కార్డు ఎట్లనో అది గట్ల రేషన్ మన రిలయన్స్ డిజిటల్ పోతే కూపన్లు ఇచ్చినట్టుగానే ఆ అక్రిడేషన్ కార్డు అయితే ఒరిగేదేం లేదు. బస్సులో ఫ్రీగా తిరిగాడు, ఆ బస్సులో కూడా తిరిగే పరిస్థితి లేదు. వానికి ఏదో డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటారు, అది దిక్కు ఉండదు. అసలు మీడియాకు సంబంధం లేని, మీడియాలో అసలే లేని, ప్రజా సమస్యలు చూపెట్టని, ఎంతసేపు స్థానిక ఎమ్మెల్యేను జోకే ఎమ్మెల్యే జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్లు వస్తాయి. గిట్లా జోకే జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్లు వస్తాయి, జోకే జర్నలిస్టులకు జాగాలు వస్తాయి, జోకే జర్నలిస్టులకు హెల్త్ కార్డులు వస్తాయి, జోకే జర్నలిస్టులకు అక్రిడేషన్లు వస్తాయి. క్లియర్ డెఫినేషన్ మీరు చెప్పండి. మరి జర్నలిస్టు నికార్సైన జర్నలిస్ట్ అని మీరు ఎట్లా గుర్తిస్తారు? మీ దగ్గర కూడా ఒక క్రైటీరియా ఉండాలి కదా ప్రభుత్వం దగ్గర. అక్రిడేషన్ కార్డులే ఫైనల్ చేస్తా అంటారా? ఇక్కడ రెండు సబ్జెక్టులు ఉన్నాయి. ఇక్కడ నికార్సైన జర్నలిస్టులను గుర్తించడం ఒక సబ్జెక్ట్ అయితే, అసభ్యకరంగా పరిధి దాటి ప్రవర్తిస్తున్న జర్నలిస్టులను మీరు శిక్షించండి, తప్పు లేదు. దానికి నాలాంటి జర్నలిస్టులకు కూడా మేము ఖచ్చితంగా మద్దతు పలుకుతాం. నిజంగా revanth reddy గారి ఆవేదనలో అర్థం ఉంది. అంటే పర్సనల్గా ప్రభుత్వ పరంగా చేయాల్సిన అంశాలు కూడా చాలా ఉన్నాయి. నేను ఇందాక చెప్పినట్టుగా పర్సనల్గా ఏ వ్యక్తికి సంబంధించిన కుటుంబ సభ్యులను కానీ లేకపోతే ఆ వ్యక్తిని కానీ పరు అది గలీజు పదజాలంతో బూతులతోటి మాట్లాడే కంపు కొట్టే వాళ్ళ నోరు తెరిస్తేనే కంపు కొడుతుంది. అటువంటి కంపు జర్నలిస్టులు చాలామంది ఉన్నారు, చిల్లరగాళ్ళు ఉన్నారు చాలామంది. దిగజారి ఏమనంటే నా రాష్ట్రం నాది కథ, ఓ వాడు వెనకడి మా చచ్చిపోయిన బర్రె బుడ్డెడు పాలిస్తా అని చెప్పినట్టు వాడు వెనకడిది ఎప్పుడో ఉద్యమకాలం నుంచి స్టోరీ చెప్పుకొస్తా ఉంటారు. అరే ఇప్పుడేం పడగొడుతున్నారు ఆయన అంటే ఏముండదు ఆడ, భజన తప్పితే ఏముండదు ఆడ.
ఆధారాలు తీసుకొచ్చి వార్తలు చెప్పే ఆ ఆలోచన ఉండదు, అంత సత్తా కూడా వానికి ఉండదు. ఏమన్నా ఉంటే మీద వాడుడే ఒర్రుడే తప్పితే వేరే ఆవేశం ఆలోచన ఉండదు. అవతలోడు ఓ సవాలు విసిరితే ఆ సవాలుకు ప్రతి సవాలు ఆధారాలతో చేసే ప్రయత్నం ఉండాలి, కానీ అది ఉండదు. సో ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడి చిల్లర భాషతోటి జర్నలిజం చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, తప్పులేదు. పరిధి దాటి జర్నలిస్టే కాదు, చట్టానికి ఎవ్వడు కూడా అతీతుడు కాదు. ఇలా జర్నలిస్ట్ కానీ, పోలీస్ కానీ, డాక్టర్ కానీ, లాయర్ కానీ, మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ ఎవడైనా జైలు జైలుకు పోతుండు. వాళ్ళ పరిధులు దాటి పనిచేస్తే ఎవడైనా జైలుకు పోతాడు. జర్నలిస్ట్ కూడా అక్రిడేషన్ కార్డు ఉంటే ఏ నేరమైనా చేయొచ్చనా? అక్రిడేషన్ కార్డు ఉంటే ఎవరినైనా బెదిరించవచ్చనా? అక్రిడేషన్ కార్డు ఉంటే నీ నోటికి వచ్చినట్టు మాట్లాడచ్చనా? సర్టిఫికేట్ అదే కాదు. భావ ప్రకటన స్వేచ్ఛ నీ ఒక్క జర్నలిస్టే కదా అందరికీ ఉంది. దయచేసి మీడియా సోదరులు గమనించాలి. ఇది మనకి ఎటు కూడా స్వేచ్ఛ ఉంది కదా, నలుగురిని నలుగురు పది మంది సబ్స్క్రైబర్స్ చేసుకుంటాం, ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాం, వంద మంది చూస్తారని వాడు భయపడుతున్నాడు కదా అని చెప్పేసి పరిధులు దాటి బూతులు మాట్లాడితే నీకంటే ఎవడు ఉండడు. ఇక ఇలా ఆఖరికి రాష్ట్ర ప్రభుత్వాలు అసెంబ్లీ వేదికగా మాట్లాడాల్సిన పరిస్థితికి దిగజారిపోయినాం ఇవాళ మనం. జర్నలిస్టులు మనం చెప్పుకుంటూ బూతులు మాట్లాడుతూ అనేక దగ్గర బెదిరింపులకు పాల్పడుతూ ఇట్లా రకరకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటి జర్నలిస్టుల గుంపు, జర్నలిస్టులు అనే పేరుకే మచ్చ తెచ్చినటువంటి చాలామంది ఉన్నారు. కానీ అదే సమయంలో ఇంకొక విషయాన్ని గుర్తు చేయదలుచుకున్నా. ఇప్పుడు ఏదో కొంతమందిని బూతులు మాట్లాడాలని తీసుకుపోయి జైలు వేసినంత మాత్రాన అందరం ఆగం కావాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy చెప్పినట్టు జర్రంత కింద మీద వేసినని ఛానల్నే బ్యాన్ చేసిన చరిత్ర గత పాలకులది ఉంది కదా. ఛానళ్ళకి ఛానల్నే బ్యాన్ చేశారు కదా. మరి ఇప్పుడు కొత్త దుకాణం పెట్టుకుంటే ఎట్లా? సో నేను రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారికి ఏం చెప్తున్నా అంటే, మీరు కేవలం సర్టిఫైడ్ జర్నలిస్టులే, మీరు అనుకుంటున్న నికార్సైన జర్నలిస్టులే, లేకపోతే లెక్క పత్రం ఉన్న జర్నలిస్టులే, అక్రిడేషన్ ఉన్న జర్నలిస్టులే పనిచేస్తే మీరు అధికారంలోకి రాలేదు revanth reddy గారు. గుర్తుపెట్టుకోండి ఒక విషయం, ప్రతి ఒక్క జర్నలిస్టు గత పాలకుల వల్ల ఇబ్బంది పడ్డ ప్రతి ఒక్క వ్యక్తిగా జర్నలిస్ట్ అని ముచ్చట జరిగే పక్క పెడతా, ప్రతి పౌరుడు వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా వేదిక ద్వారా వాళ్ళకున్న ప్లాట్ఫామ్ల ద్వారా గత ప్రభుత్వం యొక్క అవినీతి అక్రమాలను ఎండగడుతూ నిరసన గలం వినిపిస్తూ ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా నినదించారు. కాబట్టి ఇవాళ ఆ ప్రభుత్వ ఆ గత పాలకులు గద్దె దిగిర్రు, మీరు గద్దెనెక్కిరు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోరు. మీరు జర్నలిస్టుల విషయంలో తీసుకునే ఏ నిర్ణయమైనా మీరు ఎమోషనల్గానో ఆవేశంలోనో ఏదో ఒక రకమైన ఆగమాగమైన సందర్భంలో నీ సొంత ఫ్యామిలీని తిట్టిరనే డిసిషన్ తీసుకోకండి. రాష్ట్ర ప్రభుత్వానికి రాబోయే తర్వాత తరాల తర్వాత ప్రభుత్వాలకు కూడా ఉపయోగపడే విధంగా, తర్వాత తరాలకు సంబంధించిన జర్నలిస్టులకు కూడా ఉపయోగపడంగా ఒక మంచి పాలసీ తీసుకురండి జర్నలిస్టులకి. నిజంగానే జర్నలిస్టులు అంటే డెఫినేషన్ ఎందుకు అనుకోర్రి? జర్నలిజం చేసిన వాళ్ళని లెక్కలు తీసుకుంటారో అట్లా చేయండి.
ఒక విధానపరమైన మంచి ఆలోచనలు తీసుకురారి, ప్రణాళికలు తీసుకొని రారి. గాలికి జర్నలిస్టులు అంటే లెక్క అయ్యా, గాలికి వాళ్ళు ఎవడో లిస్ట్ ఇచ్చిందే ఫైనల్ చేస్తా అంటే కాదు. ఇవాళ మీకు అవసరమైనప్పుడు, మీకు భజన కావాల్సి వచ్చినప్పుడు, మీకు ప్రచారాలు కావాల్సి వచ్చినప్పుడు వాడు ఏ సర్టిఫికేట్ అడుగు, వాడికి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎంత ఫాలోవర్స్ ఉన్నారు, వాడు ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు, వాడు ఎంత చెత్త వేదనన్నా కానీ మనకు సపోర్ట్ చేసేటప్పుడు వాడు ఒక రకంగా ఉండాలి, తిట్టినప్పుడు వాడిని అన్ని అది కత్తి. ఓ వాళ్ళు ఇప్పుడు భజన చేసుకుంటారు గత పాలకులంతా, ఏ తోపులు తురుములు అని పోస్టర్లు వేసుకుంటారు. ఎవడేం పడగొట్టింది ఏం లేదు రాష్ట్రానికి. నేను కూడా ఏం పడగొట్టినా అని చెప్పుకుంటలేను. బూతులు మాట్లాడితే, పరిధి దాటి మాట్లాడితే ఎవడైనా శిక్షార్హుడే. నేను మాట్లాడినా ఎస్, గత పదేళ్ల నుంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అవినీతి అక్రమాలను ఎండగడుతూనే ఉన్నా. ఎక్కడైనా ఒక్క మాట పుల్లు పోయిందా? ఎక్కడైనా బూతులు మాట్లాడినా? బూతుల సంస్కృతి ఉందా మన దగ్గర? ఉండొద్దు. ఆ బూతు ప్రపంచంలో తిరగడానికి బూతులే వస్తాయి.
నీకు నొప్పి కాదా? ఏ ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష. తోడుకొని తీస్తే అధ్యక్ష ముఖ్యమంత్రిగా చెప్తున్నా ఒక్కనొక్కని బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద
గిసొంటి మాటలు జర తక్కువ చేసుకోవాలి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా తోడుకలు తీస్తా, బట్టలు కూడా తీస్తా, మీరు చేసే కార్యక్రమాలు చేయరు. ఎట్లా తోడుకలు తీసుకొని చిల్లరగాలి తోడుకలు తీసుకోవాలి, అవి చేసేటి ఎత్తనే ఉంటారు కదా, మాటలే మాట్లాడేందుకు.
తీస్తా అధ్యక్ష. అందుకే అధ్యక్ష తమరు కూడా వే అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వండి, దీని మీద చర్చ జరగాలి. మీడియా మిత్రులకు కూడా నేను అడుగుతున్నా, మీ సంఘాలు ఏవైతున్నాయో సంఘాల నాయకులను కూడా అడుగుతున్నా, ఎవరో జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి, జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి, ఆ లిస్ట్ ఇవ్వండి. ఆ లిస్టులో ఉన్న వాళ్ళు ఇట్లా తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి. ఆ లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాడు, జర్నలిస్ట్ కానోని క్రిమినల్ కిందనే చూస్తాము. ఆ క్రిమినల్స్ని ఎట్లా ఎట్లా జవాబు చెప్పాలనో గట్లనే చెప్తాం. ముసుగేసుకొని వస్తే ముసుగు ఊడవీకి బట్టలు గుడ్డలు ఊడదీసి కొడతా అని చెప్తున్నా నేను. తమాషా చేయొద్దు. నేను కూడా మనిషిని, నాకు చీము నెత్తురుంది. ఈ రకంగా మాట్లాడితే జర్నలిస్ట్ అనే పదాన్ని
సో ఇది రాష్ట్రం వాస్తవానికి ఏదో ఒకటి జరగాలి. నిజంగానే డిస్కషన్లు తీసుకొచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారికి ఇట్లా మాట్లాడినది కాదు, మొత్తానికి చర్చలోకి తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రికి. ఇది ఎన్నో రోజుల నుంచి ముసుగులో గుద్దులాట లెక్క మీడియా వ్యవహారం అక్కడే అయిపోయింది. దాని మీద ఖచ్చితంగా చర్చ జరగాలి. నికార్సైన జర్నలిస్టులు ఎవరో, అసలు ప్రభుత్వం ఎవరి జర్నలిస్టుగా గుర్తిస్తుందో తేలాలి, విధి విధానాలు రావాలి, దానికి లోబడి చట్టానికి లోబడి ప్రతి ఒక్క జర్నలిస్టు పనిచేసే విధంగా ప్రభుత్వాలు చూడాలి. ప్రభుత్వాలు మారినప్పుడల్లా, పాలకులు మారినప్పుడల్లా ఈ వ్యవస్థ మారుతుంది, నీ వర్షన్ మారుతుంది అంటే ఖచ్చితంగా శిక్షార్హులే. సో దీని మీద ఈ జర్నలిస్ట్ సంఘాలకు సంబంధించి కానీ, జర్నలిస్టులకు సంబంధించి కానీ, ఇటు ప్రభుత్వ నాయకుల ఈ ప్రభుత్వానికి సంబంధించి అలా పనిచేస్తున్నటువంటి రాజకీయ నాయకుల పనితీరు కూడా మారాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళ అప్రోచ్ అనేది మారాల్సిన అవసరం ఉంది. మన ఇది ఈ జర్నలిస్ట్ సోదరులందరికీ ఒకటే రిక్వెస్ట్, ఇట్లాంటిది ఏదో జరిగినప్పుడే, ఏదో ఒకటి డిస్కషన్లోకి వచ్చినప్పుడే, వివాదం చెలరేగినప్పుడే, దీని మీద క్లియర్ కుల్లంకుశంగా కుల్లం కుల్లా చర్చ జరిగినప్పుడే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇది ఈ ఈ ప్రభుత్వంతో పటాపంచలు చేసేద్దాం, ఒక క్లారిటీకి వద్దాం, ఏకతాటి మీదకి వద్దాం అందరం. జర్నలిస్ట్ ఎవరు, జర్నలిస్ట్ కాదు ఎవరు, వాళ్ళ మోచేతి నీళ్లు తాగే పని బంద్ చేద్దాం అందరం కలిసి. ఏ ప్రభుత్వాలు మారినా ఎవడు ఏది వచ్చినా కూడా ప్రతిపక్ష పాత్ర పోషించడం, వీలైతే ప్రభుత్వం చేసే మంచి విషయాలు ప్రజల్లోకి తీసుకెళ్ళడం, అప్డేట్స్ ఇయ్యి, తప్పు చేస్తే విమర్శించు. ఈ వన్ సైడ్ భజన చేసుడు, జోకులు బంద్ చేయాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. జర్నలిస్ట్ అందరికీ కూడా ఇది ఒక శుభ పరిణామం. దీని మీద డిస్కషన్ ఖచ్చితంగా జరగాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్ట్ అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి దీన్ని రాష్ట్ర ప్రభుత్వంతో కూడా కొట్లాడాలి. నిజంగా నువ్వు అన్నావు కదా, మరి ఎవరు జర్నలిస్టులు ఎవరు కాదని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా నిలదీద్దాం. ఇది ఒక్కటి ఒక ఏదో ఒక కొలిక్ అయితే తీసుకొద్దాం. Thank you.